NTR Trust Nara కుటుంబం నడిపిస్తున్న అతిపెద్ద సేవల కేంద్రం. 1996లో ఎన్టీఆర్ గారి మరణం తర్వాత 1997లో ChandrababuNaidu గారు ఈ ట్రస్ట్ని ప్రారంభించారు. సో అప్పటి నుంచి ఈ ట్రస్ట్ సేవలు కొనసాగుతున్నాయి అన్నమాట. దాదాపుగా 28 సంవత్సరాలు అయింది ఈ ట్రస్ట్. ఈ ట్రస్ట్ సేవలను ఎప్పుడు కూడా రాజకీయ కోణంలో వాళ్ళ అంటే ఇక్కడ లబ్ధిదారులను కేవలం పార్టీల వాళ్ళనో వాళ్ళనో వీళ్ళనో చూడలేదు. నిస్వార్థంగా బాధితులకు సేవ చేయడానికే దీన్ని వాడారనమాట. సో ఈ ట్రస్ట్లో చదువుకున్న వాళ్ళు దాదాపుగా 40 మందికి పైగా గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలు సాధించిన వాళ్ళు ఉన్నారు. వందలాది మంది IT నిపుణులుగా స్థిరపడిన వాళ్ళు ఉన్నారనమాట. అంటే అసలు ఎక్కడ రాజకీయంగా దీన్ని టచ్ చేయకుండా మేము అలా చేస్తున్నాం ఇలా చేస్తున్నాం అని ప్రగల్భాలకు లేకుండా సింపుల్గా నిస్వార్థంగా సైలెంట్గా దీన్ని నడిపిస్తున్నారే అనిపించింది. సో ఒకసారి ఈ ట్రస్ట్ సేవలు మనం చూసుకుంటే ఓవరాల్గా ఈ ట్రస్ట్ ద్వారా నడుస్తున్న బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో దాదాపుగా 4 లక్షల మందికి పైగా ఇప్పటి వరకు చికిత్స తీసుకున్నారు. అలాగే ఈ ట్రస్ట్ ద్వారా సంవత్సరానికి 200కు పైగా రక్తదాన శిబిరాలు జరుగుతాయి. దాదాపుగా సంవత్సరానికి 40,000 నుంచి 50,000 యూనిట్లు రక్తం సేకరిస్తారు. అత్యవసర పరిస్థితుల్లో ఉచితంగా రక్తం అందిస్తారనమాట. అలాగే ఈ ట్రస్ట్ ద్వారా సుమారుగా 12,000 మందికి పైగా విద్యార్థులు ఉపకార వేతనాలు పొందారు. అలాగే వేలాది మంది ఈ స్కూల్లో చదువుకున్నారు. సుమారుగా 1643 మంది ప్రస్తుతం చదువుతున్నారు ఈ స్కూల్లో. సో ఇక్కడ చదువు పూర్తి చేసుకొని బయటకు వెళ్ళిన వాళ్ళు వేలాది మంది ఉన్నారు. అట్లా ఈ ట్రస్ట్లో పేదల పిల్లలకు ఉచితంగా విద్యను అందిస్తున్నారు. అలాగే ఎక్కడైనా తుఫాను వచ్చినా లేదా విపత్తులు వచ్చినా, ప్రకృతి విపత్తులు వచ్చినా, భూకంపాలు వచ్చినా సరే ఈ ట్రస్ట్ నుంచి ఇమీడియట్గా సాయం వెళ్తుంది. అంటే ఈ ట్రస్ట్ని ఇప్పుడు వరకు కూడా రాజకీయంగా లేదా భావోద్వేగంగా వాడుకునే ప్రయత్నం చేయలే. ఎక్కడా కూడా దీన్ని రాజకీయ ప్రచారంలో వాడుకోలే. లేదా ఎన్టీఆర్ ట్రస్ట్ ఇలా చేస్తుంది, అది చంద్రబాబు గారి డబ్బే ఇలా చేస్తున్నారని చెప్పి ఎక్కడా దాన్ని మార్కెట్లోకి తీసుకువెళ్ళాల. ఎన్టీఆర్ అనే పేరు ఒక ఎమోషన్, ట్రస్ట్ అంటే ఒక సేవ. సో ఆ పేరుతో వీళ్ళు సేవ చేస్తున్నారు. సేవ చేసినప్పటికీ దాన్ని రాజకీయంగా లింక్ పెట్టలేదు. రాజకీయంగా నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ ఏనాడు కూడా మేము ఇదిగో మేము ట్రస్ట్ ద్వారా ఇంత సేవ చేస్తున్నాము, అవతల వాళ్ళు ఏమీ చేయట్లేదు అని తాము చేసిన గొప్పలు కూడా వాళ్ళు చెప్పుకోలేదు. ఎందుకంటే రాజకీయం రాజకీయమే, పర్సనల్ సేవ పర్సనలే. సో ఇది కుటుంబ పరంగా చేస్తున్న సేవ. వాళ్ళే కాకుండా ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యులు కూడా కొంతమంది దీనిలో ఉంటారు. ఇప్పుడు బాలకృష్ణ గారు ఉన్నారు, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ ఆయనే. సో ఆయనకు వచ్చిన ఇన్కంలో కూడా చాలా వరకు ఆయన దాన్ని ఖర్చు పెడుతుంటారు. మొత్తం ఆ హాస్పిటల్ వ్యవహారాలన్నీ ఆయనే చూసుకుంటారు. సో మొత్తానికి ఎన్టీఆర్ గారి పేరును ఈ రకంగా సేవాపరంగా నిలబెట్టడంలో చంద్రబాబు గారు అండ్ బాలకృష్ణ గారు అండ్ ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ ఒక రకంగా కొంచెం సిన్సియర్గానే ఎఫర్ట్స్ పెడుతున్నారు అని అయితే మనం అర్థం చేసుకోవచ్చు.